హాయ్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను చేసే రెసిపీ తాటి రొట్టు. చాలా చాలా బాగుంటుంది, చాలా మంచిది హెల్త్కి కూడా. ఎలా చేయాలో చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా తాటి రొట్టె పీస్ అంతా తీసుకోవాలి. పేస్ట్ అంతా కూడా నేను తొక్కలు ముందే తీసుకున్నాను. ఈ విధంగానే పేస్ట్ అంతా కూడా చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పీసులు కట్ట అన్నీ పోయి మొత్తం గుజ్జు తీసుకోవాలి. ఇలా తీసుకొని నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగానే తీసుకోవాలి. చాలా మంచిది, చాలా బాగుంటుంది. తాటిపండుకి చెట్టుకి మందు వేయరు, మిగతా అన్నిటికి కూడా మందులు వేస్తారు, కానీ అందుకు చాలా ఆరోగ్యానికి మంచిది. తాటిపండు వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. దీంట్లో ఇప్పుడు నేను 2 కప్పులు నూక వేస్తున్నాను. ఇది వరి నూకే, నేను ఆడించుకున్న నూక. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు వేసుకొని ఇలాగ నేను తడుపుకుంటున్నాను చూడండి, ఆ విధంగా తడుపుకోవాలి. ఇలా తడుపుకుంటే ఉండ ఇలా తడుపుకుంటే సరిపోతుంది. నేను చూపించిన విధంగా ఎక్కువ కాదు. అలా ఒక తడుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి మనం దాన్ని. ఎందుకంటే అది కొంచెం మెత్తపడుతుంది కదా, కనీసం ఒక పావు గంట సేపు అయినా సరే దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగానే ఇప్పుడు నేను తయారు చేస్తున్నాను. ఇలా ఉండవ్వాలి. అది నేను చూపించిన నూక ఎక్కువ తడిగా ఉండకూడదు, పొడిగా ఉండకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. అప్పుడు నేను 1 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఎందుకంటే తీపి మా ఇంట్లో కొంచెం తక్కువ తింటారు. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో కొబ్బరి పొట్టు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అంటే కొబ్బరి పొట్టు లేదు, అందుకు నేను వేయలేదు. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ గిన్నెతో నేను నూక ఎలా తీసుకున్నాను అలాగే 2 కప్పులున్నర పేస్ట్ చేస్తున్నాను. నేను 2 కప్పులు తలగొట్టుకి తీసుకున్నాను నూక, కానీ పేస్ట్ 2 కప్పులున్నర వేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా మంచిది ఇది. ఎందుకంటే తాటిపండులోనూ మంచి ఐరన్ ఫుడ్ కూడా ఉంటుంది. ఇది చాలా బలం, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకే కాదు, వేడి చేసినప్పటికీ చాలా బలం. చూడండి, ఈ విధంగా నేను ఈ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకొని నేను కలుపుకుంటున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. ఇది బాగానే కొంచెం గట్టి పడుతూ ఉంటుంది మనకి కలిపి కొలది కూడా. బెల్లం మొత్తం ఈ నూక వేసిన పేస్టు ఈ మూడు బాగా కలవాలి. అలా కలుస్తుండే చూడండి, ఎలా ఉండ చేసాను, ఇంకా జారుగా అనిపిస్తుంది నాకు. ఇంకా బాగా కలపాలి మనం కలిపి కొలది ఇది కొంచెం గట్టి పడుతుంది, అప్పుడు తయారైనట్టు అది మీకు చూపిస్తున్నాను కదా. ఈ విధంగా నేను కలుపుకుంటున్నాను కదా, ఇదిగో ఇలాగే. నా ఛానల్ మీరు అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇంకో ఈ విధంగా సరిపోతుంది చూడండి. ఇప్పుడు అంటుకున్నట్లేదు కదా చేతికి, ఆ విధంగా సరిపోతుంది. వద్దే పలచకైనా బాగోదు, వద్దే గట్టిగా ఉన్నా బాగోదు రొట్టె. ఇప్పుడు నేను ఖాళీది ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ రేకులు తీసేసి ఈ పాత్ర పొయ్యి మీద పెట్టుకున్నాను. దాంట్లో ఒక గిన్నె పెట్టాను.
ఇప్పుడు నేను మీకు చూపించింది ఆ గిన్నె ఇందులో పెట్టేసుకున్నాను. పెట్టేసేసి నేను మూత పెట్టేశాను. నేను ఇంకో చేతితో పట్టుకోవడం వల్ల నేను ముందే గిన్నె పెట్టేసాను, బరువుగా ఉండటం వల్ల. ఇంక పొయ్యి వెలిగించాను కదా, ఇది చిమ్ములోనే ఉంచుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా సరే ఉడకాలి. ఇది ఇలాగ కత్తిపెట్టి చూసినప్పుడు అది ఉడికిపోతుంది. ఇంక ఈ విధంగా ఉడకాలి. చూడండి, తాటి రొట్టె రెడీ అయిపోయింది. ఈ విధంగా అయ్యాక చుట్టువైపులు నేను చాకుతో కోసిన విధంగా దాన్ని తీసుకోవాలి. తీసి ఇప్పుడు నేను దాన్ని ప్లేట్లోకి టర్న్ చేస్తాను చూడండి. చాలా బాగుంటుంది, ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకో ఈ విధంగానే చాలా వేడిగా ఉంది, అందుకనే కాలిపోతుంది నా చెయ్య. ఇప్పుడు నేను తీసి చూపిస్తున్నాను కదా, నేను దీంట్లోనూ అరిటాకు వేసుకోవాలి. అరిటాకు లేని వల్ల నేను సేమదుంప ఆకుంటే అది వేసుకున్నాను మా ఇంటి దగ్గర. అసలు గిన్నెకి ఇంత కూడా మాడు పట్టలేదు. ఇంకా చూపిస్తున్నాను చూసారా, ఎక్కడ కూడా మాడు అస్సలు రాలేదు. చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కంపల్సరీ ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి, మీరు కూడా తినండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు తాటిపళ్ళు వచ్చే సీజన్ కదా, తాటిపండు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, టర్న్ చేస్తాను దీన్ని చూడండి. ఇలా తిప్పేయాలి. ఇంకో చాలా బాగుంది చూసారా, ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా తాటి రొట్టె రెడీ. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి. లోపలంతా కూడా చాలా మెత్తగా చాలా బాగా ఉడుకుతుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు ఇందులోకి, ఏదో ఒక 2-3 స్పూన్లు తప్పితే చాలా బాగుంటుంది. నా ఛానల్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్?